మొన్న కూకట్పల్లిలో రేణు అగర్వాల్ని అపార్ట్మెంట్లో చంపేశారు కదా పనివాళ్ళు. అయితే ఆ పనివాళ్ళు దొరికారు. కానీ వాళ్ళ వయసు చూస్తే 18 సంవత్సరాలు అయినా కూడా వాళ్ళకి డ్రగ్స్ వాడే అలవాటు ఉందంట. డ్రగ్స్ కేసులు కూడా వాళ్ళ మీద ఉన్నాయంట. అంటే చూడ్డానికి ఎంతో అందంగా ఎంతో స్మార్ట్గా ఉన్న పిల్లలు 18 ఏళ్ళకి ఇలా డ్రగ్స్ అలవాటు అయ్యింది అని అంటే ఆ తల్లిదండ్రులు ఏం చేస్తున్నట్టు? తల్లిదండ్రులు పిల్లలు ఏం చేస్తున్నారో గమనించుకోరా? పిల్లల్ని కనేసి ఇలా బాధ్యత లేకుండా ఎలా వదిలేస్తారు చెప్పండి? ఒకసారి కాకపోయినా ఒక్కసారైనా పిల్లల ప్రవర్తన ఎలా ఉంది అని అనేది ఇంట్లో ఉన్న తల్లిదండ్రులు గమనించుకోవచ్చు. మీ సంపాదన లేదో మీరు సంపాదించుకోండి, మీరు జల్సాగా తిరగండి అని ఊరి మీదకు వదిలేశారో అర్థం కాని పరిస్థితి అనమాట. ఎవరైనా సరే టీనేజ్ పిల్లలు కాలేజీకి వెళ్తున్నారు, వస్తున్నారు, తిరుగుతున్నారులే అని నిర్లక్ష్యంగా ఉండడం కాదు. వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళ ప్రవర్తన ఎలా ఉంది, ఏ ఫ్రెండ్స్తో తిరుగుతున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు, ఏ సమయానికి ఇంటికి వస్తున్నారు అనే విషయాలను కూడా గమనించుకోవాలి. మన పిల్లలు ఏదైనా కేసుల్లో ఇరుక్కుని వాళ్ళ భవిష్యత్తు పాడైందని అంటే బాధపడేది ఎవరు చెప్పండి? తల్లిదండ్రులుగా మనమే కదా. ఏమాత్రం ఏ పొరపాట్లు చేసినా జీవితంలో పెద్ద దెబ్బ తగిలే పరిస్థితి ఉంటుంది. వీటిని అన్నిటినీ గమనించుకొని మీ పిల్లల్ని జాగ్రత్తగా చూసుకుంటూ ఉండండి.